ఆంధ్రప్రదేశ్లో చేపట్టబోయే మెడికల్ కళాశాలలను PPP పద్ధతిలోనే చేపడతామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. యోగా డే నిర్వహణపై జగన్ వ్యాఖ్యల పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ రంగురాళ్లపై బొమ్మల కోసం 700 కోట్లు ఖర్చు చేసిన వ్యక్తి వ్యవహరించే తీరు ఇలాగే ఉంటుందని ఆయన దుయ్యబట్టారు. అలాగే వైజాగ్లోని ఋషికొండను గుండు కొట్టి 500 కోట్లు దుర్వినియోగం చేసిన జగన్కి ప్రజా సంక్షేమం గురించి ఏం తెలుస్తుందని ఆయన ప్రశ్నించారు. ప్రజారోగ్యం కోసం యోగా డే నిర్వహిస్తే విష ప్రచారం చేస్తున్నాడని ఆయన విమర్శించారు. PPP పద్ధతిలో ప్రజల సంక్షేమం కోసం కాలేజీలు కడుతుంటే నిర్వాహకులను జైల్లో పెడతామని అంటున్నారు. ఇది రాక్షసత్వానికి నిదర్శనం. జగన్ తీరు మారే అవకాశాలు ఎంతమాత్రం లేవు. అభివృద్ధికి అడుగడుగునా అడ్డుపడుతున్నాడు. అయినా దీన్ని ఎంతమాత్రం ఖాతరు చేయబోం, వెనక్కు తగ్గేదే లేదని చంద్రబాబు నాయుడు స్పష్టంగా తెలియజేశారు. అంటే రాష్ట్రంలో మెడికల్ కళాశాలల్ని ఇప్పటికే ప్రభుత్వ ఆధ్వర్యంలో చేపట్టిన మెడికల్ కళాశాలని PPP పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకి అప్పగించేందుకు ఇదివరకే కేబినెట్ ఆమోదం తెలిపింది. దాదాపుగా ప్రైవేటు వ్యక్తులకి ఈ కళాశాలను అప్పగించేందుకు కేవలం టెండర్లు మాత్రమే నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ఉద్యమిస్తూ ఈ PPP పద్ధతికి వ్యతిరేకంగా ఎవరైనా ఈ కళాశాలను చేపడితే తమ ప్రభుత్వం వచ్చిన 2 నెలల్లోనే జైల్లో పెడతామని, ఇది భారీ కుంభకోణమని తీవ్రంగా హెచ్చరికలు చేశాడు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు PPP పద్ధతిని అనుసరిస్తామని స్పష్టం చేయడం ప్రజల్లో ఆయన అభిప్రాయానికి ఒక స్పష్టతనిచ్చే విధంగా తయారైంది. ఏదేమైనా చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ PPP పద్ధతుల్లో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను అప్పగించే అంశంపైన తీవ్రస్థాయిలో వ్యతిరేకత వ్యక్తమైందని చెప్పాలి. ఒక వైఎస్ఆర్సీపీనే కాదు, పలువురు ప్రజా సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలు, సిపిఐ, సిపిఎం, అలాగే మిగిలిన చిన్నా చితక పార్టీలు కూడా ఈ పద్ధతిని తప్పుపట్టాయి. ఇది ప్రజా ఆరోగ్యాన్ని, సామాన్య ప్రజల విద్యార్థులకి మెడికల్ విద్యను దూరం చేస్తుందని అవి నినదించాయి. ఇప్పటికే పలు ప్రభుత్వ వ్యతిరేకతను వ్యక్తం చేసే సభలు, సమావేశాలు, నిరసనలు జరిగాయి. దీన్ని సావధానంగా పరిశీలించి ఒక కమిటీని వేసి మంచి చెడులపైన ఒక అవగాహన తీసుకొచ్చి నిపుణుల బృందం ఇచ్చే నివేదికను ప్రజల ముందు పెట్టి సరైన నిర్ణయం తీసుకునే దిశగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆలోచన చేసింటే బాగుండేదని. అయితే చంద్రబాబు ప్రభుత్వానికి రాష్ట్రంలో తిరుగులేని మెజారిటీ ఉండడం, వాళ్ళు ఏం చేసినా అడ్డుకునే అవకాశమే లేకుండా పోవడంతో ఏకపక్షంగా చంద్రబాబు నాయుడు సర్కార్ ముందుకు వెళ్తోందని పలువురు రాజకీయ నాయకులు విమర్శలు కూడా చేస్తున్నారు. ఏదేమైనా అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు PPP పద్ధతిని అనుసరిస్తామని స్పష్టం చేసిన నేపథ్యంలో ఇది తిరుగులేని ప్రభుత్వ నిర్ణయమే అవుతుంది. వైఎస్ఆర్సీపీకి ఇది ఒక పెద్ద ఆయుధంగా తయారై ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక మార్గం చూపినట్టు కూడా అవుతుంది. అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఈ మెడికల్ కాలేజీల అంశాన్ని ఆసరాగా చేసుకొని ప్రజల్లో వ్యతిరేకత తలెత్తే అవకాశం స్పష్టంగా ఉంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఈ వ్యవహారం ఒక గుదిబండలా తయారయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుందని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు.